తల్లి మంజీరా, పల్లెలను అమ్మలాగా ప్రేమగా లాలించి స్నానము, తాగునీరు వంటి అవసరాలను తీరుస్తావు. నగరాలను తోడబుట్టిన వాళ్ళుగా ప్రేమించి, ఇప్పుడు వచ్చేసి ఆ యొక్క పల్లెలకు కావలసినటువంటి అమ్మలాగా తల్లిలాగా ప్రేమించి కావలసినటువంటి నీటిని అందిస్తావు, పంట పొలాలను పండిస్తావు. పండించిన తర్వాత స్నానానికి, తాగునీటికి అన్నిటికీ సమకూరుస్తావు. అదేవిధంగా వచ్చేసి నగరాల్లో ఉన్నటువంటి వారిని తోబుట్టు క్రింద తీసుకుని ప్రేమించి పల్లెల్లో పండినటువంటి ధాన్యాన్ని పంచి ఎల్లప్పుడూ పోషిస్తావు. అమ్మ మంజీరా, నువ్వు ఎంత చల్లని దానవు, ఎంత తీయని దానవు. క్రింది పదాలకు అర్థాలను తెలుసుకుందాము. కూర్మి అంటే స్నేహము, పుడమి అంటే భూమి, కర్షకుడు అంటే రైతు, విరసిల్లు ప్రకాశించు, చేవ సారము. ప్రకృతి వికృతులు పురము ప్రోలు, భాగ్యము భాగ్యము, పట్టణము పట్నము. వ్యతిరేక
పదాలు వచ్చేసి మంచి చెడు, చేదు తీపి, పుడమి ఆకాశము. జతపరచండి. ఇవన్నీ వచ్చేసి మనము నోట్స్లో చూద్దాము.